మళ్ళీ నిచ్చేసేడాలో నిచ్చేసేడాలో అన్నాను కదా, మంచిగా మసాలా మిక్స్ చేసి వేసారు. ఈ రోడ్ నుంచి పాస్ అవుతున్నా సరే ఈ అరోమాకి ఆగి మరి బిర్యానీ తీసేసుకుంటాం, అలా ఉంది. వర్త్, అసలు కంప్లీట్ వర్త్. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి కొత్త సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం. అంటే మనకి బడ్జెట్లోని బిర్యానీస్ ఉంటాయి కదా స్ట్రీట్ స్టైల్లోని, లైక్ 120 రూపీస్కి, 100 రూపీస్కి, 150 రూపీస్కి, ఇలాగ 200 లోపు ఏవైతే బిర్యానీస్ అమ్ముతున్నారో మంచిగా క్వాంటిటీ ఇచ్చి మంచి టేస్ట్ ఇచ్చి ఆ బిర్యానీస్ అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. యాక్చువల్గా ఇది ఓన్లీ ఒక ప్లేస్లో కాదు, మనం తిరిగే వేరే వేరే సిటీస్లోని విజయవాడ, హైదరాబాదు అలాగా తిరిగే వేరే వేరే సిటీస్లో కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. బట్ ప్రెజెంట్ వైజాగ్లో ఉన్నాం కాబట్టి వైజాగ్లో దొరికే బడ్జెట్ బిర్యానీస్ అంటే నార్మల్గా ఇప్పుడు రెస్టారెంట్లోనే 250 రూపీస్కి, 300 రూపీస్కి బిర్యానీ అమ్ముతుంటారు. అలాగే స్ట్రీట్ స్టైల్లోనే అయితే 120 రూపీస్కి, 100 రూపీస్కి, 150 రూపీస్కి కూడా అద్దరిపోయే బిర్యానీ, అది కూడా మంచి క్వాంటిటీతో ఇచ్చే ఉంటాయి. సో అవైతే ఈ సిరీస్లో మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ సిరీస్ అయితే నిజంగా చాలా చాలా క్రేజీగా ఉండబోతుంది అండ్ వీడియో కూడా చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. అండ్ ఈ రోజు మనం వెళ్తున్న బిర్యానీ స్పాట్ వచ్చేసరికి డేకి 150 kgs biryani అయితే అమ్ముతున్నారు. అండ్ ఆల్మోస్ట్ స్టూడెంట్స్ అందరికీ చాలా చాలా ఇష్టమైన బిర్యానీ అది. సో మీకు అక్కడికి వెళ్ళి అక్కడ జనాలు చూస్తేనే అర్థమైపోద్ది. సో లేట్ చేయకుండా ఆ స్పాట్కి వెళ్ళిపోదాం పదండి. సో మన ఫస్ట్ స్పాట్ వచ్చేసరికి మనం the foodie మామ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్ గా మనకి జీవీఎంసీ, ఇక్కడ పక్కన జీవీఎంసీ ఉంటది. సో జీవీఎంసీకి ఇలా మీరు ముందుకు వస్తే ఇక్కడ ఫుడ్డీ మామ అని చెప్పి ఇక్కడ మనకి బిర్యానీ స్టాల్ అయితే ఉంటది. యాక్చువల్ గా అటు సైడ్ మీకు చాలా బిర్యానీ షాపులు ఉంటాయి అనమాట. బట్ ఈ స్ట్రీట్ కి నార్మల్ జీవీఎంసీ అనడం కంటే బిర్యానీ స్ట్రీట్ అనొచ్చు, ఎందుకంటే అన్ని ఎక్కువ అక్కడ బిర్యానీ షాపులు అయితే ఉంటాయి. టేస్ట్ బాగుంటది ఇక్కడ.
బాగుంటుంది సార్. ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ తీసుకుంటాం సార్.
ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారా? ఇందాకల నుంచి నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నారు మటన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు? ఇక్కడ గంట పై నుంచి వెయిట్ చేస్తున్నారు.
గంట గంట నుంచి సార్.
తాత ఫుల్ అక్కడ మటన్ బిర్యానీ ప్రిపరేషన్ కూడా కల్లారా చూస్తున్నారు. ఈరోజు
మేము రైల్వే నూకాల నుంచి వచ్చాం సార్. రైల్వే నూకాల నుంచి వచ్చాం.
రైల్వే న్యూ కాలనీ నుంచి వచ్చారా? ఓకే ఓకే. ఇక్కడ ఇంతకు ముందు ట్రై చేశారా?
చాలాసార్లు తీసుకెళ్తాను, ప్రతి ఆదివారం ఇక్కడ తీసుకెళ్తాను.
ప్రతి ఆదివారం ఇక్కడ తీసుకెళ్తారా? ఎలా అనిపిస్తుంది టేస్ట్?
చాలా బాగుంటుంది సార్.
ఓకే. అంటే మనం వీడియో తీస్తున్నప్పుడు పక్క నుంచి ఎంకరేజ్మెంట్, బిర్యానీ బాగుంటది బిర్యానీ బాగుంటది అని చెప్పి. సో మటన్ బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నారు అయితే ఇంకొక గంట అయినా వెయిట్ చేస్తారా? కానీ మటన్ బిర్యానీ పట్టుకుని వెళ్తారు.
వెళ్తా.
ఓకే.
టేస్ట్ ఏంటంటే బాగోలేదు కదా.
ఇదే ఫస్ట్ నుంచి ఉందా? మీరు అప్పటి నుంచి ట్రై చేస్తున్నారా?
ఇక్కడే ఫస్ట్ నుంచి ఇక్కడే.
ఓకే. సో యాక్చువల్గా బిర్యానీ స్టాల్స్ రావడానికి మెయిన్ రీజన్ అయితే మాత్రం ఫుడ్డీ మామయ్య. ఈ ప్లేస్ కి మనకి చాలా క్రేజ్ ఉంది, చాలా మందికి ఇక్కడ బిర్యానీ అంటే బాగా ఇష్టం. సో ఇది చూసిన తర్వాత అక్కడ బిర్యానీ షాప్స్ అయితే ఓపెన్ చేశారు. మనం ఇక్కడ చూసుకుంటే ఈరోజు సండే స్పెషల్ వచ్చేసరికి మనకి ఇక్కడ మటన్ బిర్యానీ అయితే వేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మటన్ బిర్యానీ రెడీ అవుతుంది. అండ్ దాంతో పాటు ఈ పక్కన Chicken Biryani కూడా ఇప్పుడే వేశారు. అది ఆల్రెడీ 2 బిర్యానీ హండీలు రెడీ అయిపోయి, అక్కడ ఒక హండీ అయిపోయింది. మనం ఇక్కడికి వచ్చేసరికి ఒక హండీ రెడీ అయిపోయింది అనమాట. ఒక 10:30 to 11 మధ్యలో ఒక హండీ కంప్లీట్ కూడా అయిపోయింది బిర్యానీ. ఇంకో రెండో హండీ పెట్టారు, ఇక్కడ 2 హండీలు రెడీ అయ్యి ఇంకో ఐదో హండీ రెడీ అవుతుంది. ఇప్పుడు చూడు కరెక్ట్ 12 అవుతుంది, ఇక్కడ ఐదో హండీ రెడీ అవుతుంది బిర్యానీది. ఇంకొక 5 హండీలు వేస్తారంట. సో ఇంకా మీరే అర్థం చేసుకోవచ్చు దీని వెనకాల క్రేజ్ ఎలా ఉందనేది బిర్యానీది. సో మన వాళ్ళు ఎన్ని ఎన్ని హండీలు రోజుకి వేస్తారు. భయ్యా ఆప్కా నామ్ క్యా హై?
मेरा नाम होता है नूर मोहम्मद,
आप बिरयानी डाल रहे, मेन मास्टर है।
Main master.
Okay, daily कितना वो सगलो डेली कितना हंडी बिरयानी डालता है?
डेली 15, 16, 18 ऐसा हांडी जाता है।
16 हंडी आफ्टरनून से नाइट तक।
नाइट तक।
ఓ రే, నేను ఇంకా 10 హండీలు అన్నాను కానీ నైట్ దాకా 16 హండీలు వేస్తారంట. ఇక్కడ ఆల్మోస్ట్ 5 హండీలు అయితే మీకు చూపించాను రెడీ అయిపోయని చెప్పి. ఇంకొక 6-5 హండీ డాలేగా అభి
अभी 5 हांडी आ रहे, 5-6 हांडी तो डाल देगा अभी।
అభి నెక్స్ట్ ఓకే.
हाँ,
భయ్యా ఆప్కా నామ్?
SK Munna,
okay, आप मटन बिरयानी बना रहे हैं, आप ही मेन मास्टर है?
मटन पुलाव मेन मास्टर है।
ఓకే, మటన్ బిర్యానీ ఈరోజు స్పెషల్ మటన్ బిర్యానీ వేస్తున్నారు అక్కడ. ఇప్పుడు దాకా నేను ఇక్కడ మటన్ బిర్యానీ టేస్ట్ చేయలేదు, కానీ ఈరోజు టేస్ట్ చేద్దాం ఎలా ఉంది. आज पहली बार मटन बिरयानी टेस्ट करेंगे మేము. ఇదిగో చూస్తూ చూస్తూనే ఎంతమంది జనం వచ్చారో చూడండి, మొత్తం క్రౌడ్, మొత్తం అలా లైన్ నిండిపోద్ది కాసేపట్లో. మనకి బిర్యానీ వచ్చేసరికి ఇది 5వ హండీ అయిపోయింది, ఇది 6వ హండీ. ఇది అంతమందికి ఇస్తుంటే అడగాలంటే భయం వేస్తుంది. భయ్యా ఏ ఖానే కో दे दो, खाने को लगाओ भैया, नीचे से नीचे से मसाला मिक्स करके दो। కుదిరితే లెగ్ పీస్ అయ్యే, లెగ్ పీస్ थोड़ा मसाला में मिक्स करो भैया। हाँ, इसमें वो फ्राई पीस और जॉइंट पीस भी ला लो। సో 120 రూపీస్కి మనకి బిర్యానీ క్వాంటిటీ అయితే చాలా బాగా ఇచ్చారు. మరి ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఎప్పుడో చాలా రోజులు అయిపోయింది ఇక్కడ టేస్ట్ చేసి, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది మనం చూద్దాం. మన కింద చూసుకుంటే మంచిగా మసాలా, మళ్ళీ నిచ్చేసేడాలో నిచ్చేసేడాలో అన్నాను కదా, మంచిగా మసాలా మిక్స్ చేసి వేసారు. అండ్ దాంతోపాటు ఈ లెగ్ పీస్ మంచి అడుగులోని రోస్ట్ అయింది. అండ్ దాంతోపాటు సైజ్ కూడా భలే ఉంది. సో ఒక్కసారి పీసులు చూద్దాం. మామూలు వేడి లేదు అయ్యా, కానీ చాలా సాఫ్ట్గా ఉంది చికెన్ పీసు, చాలా సాఫ్ట్ ఉంది. అండ్ మంచిగా లోపలికి మసాలా కూడా వెళ్ళింది, చాలా వేడిగా సాఫ్ట్ సాఫ్ట్గా భలే ఉంది. అండ్ రైస్ కూడా మంచిగా మసాలా మిక్స్ చేసి ఇచ్చారు. ఒకసారి టేస్ట్ చేసేద్దాం. ఈ పీస్ అలా పెట్టి ఇప్పుడే దించారు హండి, అందుకే వేడి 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 మాత్రం మామూలుగా లేదు.
ఆహా, ఆ మసాలా ఫ్లేవరు, అరోమా, మెయిన్గా బిర్యానీ నుంచి వచ్చి అరోమాకే మనం తినేయాలనిపిస్తుంది. అలాగా ఆ అరోమాకి మనం అసలు రెసిస్ట్ చేసుకోలేము. ఈ రోడ్ నుంచి పాస్ అవుతున్నా సరే ఈ అరోమాకి ఆగి మరీ బిర్యానీ తీసేసుకుంటాం, అలా ఉంది. ప్రాపర్ స్ట్రీట్ స్టైల్ బిర్యానీ ఇది. సో ఈ మసాలా మనకి ఈ పీస్ లోపల దాకా వెళ్ళింది కాబట్టి జ్యూసీగా ఆ ఫ్లేవర్ తెలుస్తూ చాలా బాగుంది. అండ్ దానితోడు మనం కొద్దిగా డబల్ మసాలా వేసుకున్నాం కాబట్టి ఆ మసాలా ఫ్లేవర్, అంటే మసాలా ఎక్కువ తినేటోళ్ళకైతే డబల్ మసాలా అడిగితే కింద మంచిగా మిక్స్ చేసేస్తారు, బాగుంటుంది. అండ్ అండ్ గురు నేను ఏడవట్లేదు, ఆ వేడికి తట్టుకోలేకపోతున్నాను నేను. అంటే ఇప్పుడే తీశారు కదా హండీ నుంచి, ఆ వేడి అలాగా చేతు కాలిపోతుంది. సో నార్మల్గా చికెన్ దమ్ బిర్యానీ అయితే 120 రూపీస్, చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే మనకి 150 రూపీస్. మనం మళ్ళీ సెపరేట్గా బిర్యానీ ఎందుకు తీసుకోవడం అని చెప్పి చికెన్ ఫ్రై పీసెస్ సెపరేట్గా ఇచ్చుకున్నాను. మీరు సెపరేట్గా చికెన్ ఫ్రై తీసుకోవాలనుకుంటే 100 రూపీస్. సో దాంతోపాటు ఇంకొక 100 రూపీస్ ఇచ్చి ఈ చికెన్ జాయింట్ కూడా తీసుకున్నాను. నార్మల్గా జాయింట్ బిర్యానీ కూడా ఉంటుంది, అది కూడా 150 రూపీసే. ఒకవేళ మీకు బిర్యానీ వద్దు, ఓన్లీ జాయింట్ కావాలనుకుంటే 100 రూపీస్. నెక్స్ట్ మనం చికెన్ ఫ్రై టేస్ట్ చేద్దాం. సో ఈ చికెన్ ఫ్రై కూడా మంచి మసాలా పట్టింది, అసలు దట్టంగా ఉంది మసాలా. కొద్దిగా లైట్, అంటే అక్కడ పై పైన లైట్ గ్రేవీస్గా ఉంది కానీ మంచిగా మసాలా పట్టింది. అండ్ పీసులు కూడా మంచిగా ఉన్నాయి. సో దీన్ని ఒకసారి బిర్యానీలో కలుపుకొని టేస్ట్ చేద్దాం. ఆహా, ఫ్రై పీసెస్ బాగున్నాయి గురు. మంచి మాస్ ఫ్రై అంటారు చూడు, అది దొరికింది. అసలు మనకి 150 రూపీస్కి బిర్యానీలోని ఆల్మోస్ట్ ఒక 4 to 5 chicken fry pieces వేస్తారు. ఇది కూడా నాకు అడిగితే 150 రూపీస్కి వర్తే. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చికెన్ కబాబ్ పీసెస్. ఇది కూడా నార్మల్గా మనకి కుస్కాతో పాటు ఇస్తారు కదా, అలాంటివి ఉన్నాయి ఇక్కడ. ఇది కూడా మీరు చెప్పుకోవచ్చు. ఆహా, సాఫ్ట్గా ఫ్లేవర్ఫుల్గా, అంటే ఇంకా బడ్జెట్లోని మనకి మంచి టేస్టీ ఫుడ్ స్ట్రీట్ స్టైల్లో. అండ్ దాంతోపాటు ఇక్కడ మనం ఒక చికెన్ లెగ్ రోస్ట్ కూడా చెప్పాం. ఇది నార్మల్గా ఫస్ట్ హాఫ్ కుక్డ్ చికెన్ని మళ్ళీ డీప్ రోస్ట్ చేసి ఇస్తారు, మంచి పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అండ్ చికెన్ అయితే మంచి జ్యూసీగా సాఫ్ట్గా ఎలా అంటే అలా వచ్చేసింది చూసారా. ఇది టేస్ట్ చేద్దాం ఇప్పుడు. అదిరిపోయింది. లెగ్ జాయింట్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, మంచి జ్యూసీగా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంది. అండ్ ఈ జాయింట్ బిర్యానీ అయితే మీకు 150 రూపీస్. అండ్ సెపరేట్గా జాయింట్ తీసుకోవాలనుకుంటే 100 రూపీస్. వర్త్, అసలు కంప్లీట్ వర్త్.
సో ఇప్పుడు మనం chicken biryani and fry pieces joint అన్ని టేస్ట్ చేసేసాం. సో ఈ రోజు స్పెషల్ వచ్చేసరికి మటన్ బిర్యానీ 250 రూపీస్ దీని ప్రైస్ ఒక ప్లేట్. అండ్ దాంతోపాటు మనకి నల్లిబొక్క కూడా వేసారు. సో దాంతోపాటు కొన్ని ఆనియన్స్ పెట్టించారు. ఇది కంప్లీట్ మనకి ఒక మటన్ పులావ్ టైప్ అన్నమాట, బిర్యానీ కాదు మటన్ పులావ్ టైప్. మనకి నార్మల్గా విజయవాడ సైడ్, గుంటూరు సైడ్ దొరుకుతూ ఉంటుంది కదా, కాకినాడ సైడ్ మటన్ పులావ్ దొరుకుతుంది కదా, అంటే లైక్ మటన్ పులావ్ టైప్ అనమాట. క్వాంటిటీ పరంగా కూడా బాగానే వేశారు 250 రూపీస్కి. అండ్ మటన్ పీసెస్ కూడా మనకి 1, 2, ఒక నల్లి. అండ్ మంచి అరోమా కూడా వస్తుంది, మంచి మసాలా స్మెల్. చాలా సాఫ్ట్గా ఉంది మటన్ పీస్ మాత్రం, చాలా టెండర్గా చాలా బాగా కుక్ అయింది. అండ్ దాంతోపాటు రైస్ నుంచి అరోమా కూడా బాగా వస్తుంది. ఈ మటన్ పీస్ని, ఈ ఉల్లిపాయల్ని ఈ రైస్లో పెట్టుకొని let's taste. Oh, masala smell గట్టి తెలుస్తుంది. ఇది చాలా స్మూత్గా ఉంది, అంటే ఓవర్ మసాలాలు ఏం లేవు కదా, స్మూత్గా అలా నోట్లో కరుగుతున్నట్టు ఆ ఫీలింగ్ వస్తుంది. Let's have another bite. ఆహా, నల్లి జురేద్దాం. ఓ, వచ్చింది వచ్చింది, లోపలికి వెళ్ళిపోతుంది మళ్ళీ, మొత్తం వచ్చేసింది లోపల నుంచి. ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ వేసుకోవచ్చు. ఒక్కసారి ఈ గ్రేవీ మంచిగా కలుపుకొని గ్రేవీతో చూద్దాం ఎలా ఉందో. గ్రేవీ ఓకే పర్లేదు, మరి అంత లేదు కానీ బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. గ్రేవీ అంత మరీ ఫ్లేవర్ఫుల్గా అంతేం అనిపించట్లేదు. సో నేనైతే ఫుల్ పవర్ ప్యాక్గా తినేసాను మొత్తం బిర్యానీ. లాస్ట్లో చెప్పడం మర్చిపోయాను కానీ రైతా కలుపుకుని తింటే బాగుంది బిర్యానీ. దాంతోపాటు మన ఫాలోవర్స్ కూడా కొంతమంది కలిసారు ఇక్కడ. Hi bro.
Hi bro.
Hi, మీ పేరు చెప్పండి.
Hi bro, Ravi.
పేరు?
Teja bro.
Okay bro, ఎన్నిసార్లు వచ్చారు బ్రో ఇక్కడికి? ఆల్మోస్ట్
నేనైతే ఫస్ట్ టైం, వాడు నాకు చెప్పాడనేసి.
నాది థర్డ్ టైం బ్రో రావడం.
థర్డ్ టైమా?
Third time రెగ్యులర్గా వస్తూ
వస్తాం అంటే నార్మల్గా
ఆ,
ఉంటాం నైట్ టైమ్స్.
ఓకే రెగ్యులర్గా వస్తూ ఉంటాను అంటున్నాం, మళ్ళీ థర్డ్ టైం అంటున్నాం.
ఇక్కడ అది కూడా ఉన్నాయి కదా, ఇది ఇక్కడ ఇది థర్డ్ టైం, అది ఇది కలిపి అంటున్నాను.
ఓకే ఓకే, అక్కడ అన్ని బిర్యానీలు ట్రై చేస్తుంటాం. సరే, ఇప్పుడు మీరు అక్కడ ట్రై చేశారు, ఇక్కడ ట్రై చేశారు, మీకు ఈ బిర్యానీ ఎలా అనిపిస్తుంది నార్మల్గా కీమా మళ్ళీ ఈరోజు ఎలా ఉంది?
ఇది బాగానే ఉంది బ్రో, దమ్ బాగుంది ఈరోజు, బాగుంది. నార్మల్గా థర్డ్ టైం అంటున్నాను కదా, 2 టైమ్స్ మీద ఈరోజు కొంచెం బాగా అనిపించింది.
ఓకే, మీకు ఎలా అనిపించింది బ్రో ఫస్ట్ టైం?
నాకైతే ఫస్ట్ టైం కాదు బ్రో, 120 రూపీస్కైనా కొంచెం వర్తీగా ఉంది. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఒకటి వేసారు అండ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి.
అంటే ఇప్పుడు నార్మల్గా రెస్టారెంట్లో కూడా క్వాంటిటీ తక్కువ 250 రూపీస్ 300 రూపీస్ తీసుకున్నారు.
టేస్ట్ అనేది బాగుంది.
మరి 120 రూపీస్కి స్ట్రీట్ స్టైల్లో మనకి ఈ బిర్యానీ, అందులో 2 పీసెస్ ఒక పర్సన్కి సరిపడ రైస్, వర్తేనా?
దాని మీద ఇదే బెస్టే కదా బ్రో. ఇంత తక్కువలోనైనా ఎక్కువ క్వాంటిటీ ఇస్తున్నారు. వాళ్ళైతే తక్కువలో ఇస్తారు, చాలా తక్కువగా ఉంటుంది. దీని మీద
ఓకే,
సింగిల్ పర్సన్ కన్నా ఇద్దరు తినేయచ్చు బ్రో, ఇది ఇద్దరం తినేయచ్చు.
ఇద్దరం తినేచ్చు ఈజీగా.
పీస్ చూసారా ఎలా ఉందో కూడా
కాదు అంటే నాలాంటి వాళ్ళు ఒకళ్ళనే తినగలం, మీలాంటి వాళ్ళు ఇద్దరు తినొచ్చేమో.
మాలాంటి వాళ్ళు ఇద్దరు తినేయచ్చు, మాలాంటి వాళ్ళు
అంటే గట్టిగా తినేటోళ్ళకి ఒకళ్ళకి సరిపోద్ది. కానీ టేస్ట్
గట్టిగా తింటే బాగానే ఉంది. 120 రూపీస్కి అయితే వర్త్ అయ్యింది, 120 వర్త్ అని చెప్పుకోవచ్చు. ఆ 250 రూపీస్ వాటి బదులు బెస్ట్ 120 రూపీస్కి వర్త్.
సూపర్, ఎంజాయ్ చేయండి బ్రో, తినండి. సో మనం ఫుడ్ టేస్టింగ్ అయిపోయింది, మొత్తం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన ఫుడ్డీ మామ ఓనర్ దగ్గరికి అయితే వచ్చాం. బ్రో మీ పేరు చెప్పండి బ్రో.
హాయ్ బ్రో, నా పేరు నరేంద్ర.
నరేంద్ర. సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు ఫుడ్డీ మామ?
ఇది 2019 స్టార్ట్ చేసామన్న.
ఓకే, ఇంతకు ముందు ఈ ఏరియాలోనే ఎక్కడ బిర్యానీ షాపులు లేవు, ఇది ఒక హైప్ తీసుకొచ్చింది, ఆ తర్వాత అందరు పెట్టేశారు.
ఎక్కడ లేదు. అవునన్న,
అసలు 120 రూపీస్కి ఆ క్వాంటిటీ అండ్ అది అన్నీ ఇవ్వాలని ఎలా పెట్టాలనిపించింది?
స్టార్టింగ్ 3 kgs start చేసామన్న. మనం చిన్న అండితో స్టార్ట్ చేసాము. స్టార్టింగ్ ప్రైస్ 100 రూపీస్ స్టార్ట్ చేసాము.
ఓకే, దమ్ బిర్యానీ 100 రూపీస్ అప్పుడు?
దమ్ బిర్యానీ 100 రూపీస్ అన్న.
ఓకే
ఫ్రై బిర్యానీ 130 రూపీస్ స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి అలా కంటిన్యూ చేసుకుంటూ 120, అప్పటి నుంచి 120, 1 ఇయర్ తర్వాత 120, 110 నుంచి మళ్ళీ 120 స్టార్ట్ చేస్తాం.
ఓకే, 120.
120 నుంచి అలా కంటిన్యూ.
ఇప్పుడు దమ్ బిర్యానీ 120, fry biryani 150 rupees.
fry biryani 150 అన్న.
So ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు అంత ఎక్కువ క్వాంటిటీ ఇస్తున్నారు, తర్వాత 2 పీసెస్ ఒక పర్సన్ ఫుల్గా సఫిషియెంట్ అయిపోయే రైస్ ఇస్తున్నారు. సో మరి ఏమైనా క్వాలిటీలోనే ఏమైనా?
క్వాలిటీ మొత్తం అంతా క్వాలిటీ అన్న. మనకు అందులో ఏమి మిగులుతుంది, మన కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ అన్న. మనకి మెయిన్ కస్టమర్ సాటిస్ఫై అయితే చాలు అన్న.
ఓకే,
మనకి
జస్ట్ మనకి 120 రూపీస్కి ఒక మాస్ స్ట్రీట్ స్టైల్ బిర్యానీ. ఇప్పుడు నార్మల్గా మీరు ఒక్కరేనా హ్యాండిల్ చేస్తున్నారు దీనికి ఓనరు?
ఒక్కనే హ్యాండిల్ చేస్తున్నాను.
ఓకే ఓకే, సో
వేరే ఎక్కడ బ్రాంచెస్ కూడా లేవు, మన ఓన్లీ ఒకే ఒక బ్రాంచ్ రామ్నగర్లో ఉంటుంది.
అంటే ఇప్పుడు నార్మల్గా ఫుడ్ మామ అని వేరే దగ్గర ఉంటాయి, అవి మీకు కావా?
అన్ని ఫేక్ అన్న, ఓన్లీ రామ్నగర్ ఒకటే మన మెయిన్ బ్రాంచ్.
ఓకే, ఇప్పుడు జీవీఎంసీ దగ్గర లైన్లో ఉంది.
GMC
ఓకే ఓకే, సో నెక్స్ట్ ఇంకా ఇంకా ఏమైనా స్పెషల్స్ ఉన్నాయా లైక్ దమ్ బిర్యానీ కాకుండా?
dum biryani, mutton biryani, fry biryani,
okay, mutton biryani ఈరోజు టేస్ట్ చేశాను, బాగుంది.
full joint biryani, ఇంకా 65 బోన్లెస్ బిర్యానీ ఒకటి ఉంది, లాలీపాప్ బిర్యానీ ఒకటి ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఇంకేమైనా ప్లాన్ చేద్దామనేసి, లైక్ దొన్నె బిర్యానీ ఒకటి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్యూచర్.
ఓకే ఓకే, బట్ దమ్ బిర్యానీకి వచ్చిన క్రేజ్ మిగతా వాటికి వస్తాయా రావో చూడాలి మరి.
అవునన్న,
సో కంగ్రాచులేషన్స్ అన్న, ఇలాగే టేస్ట్ ఇస్తూ ఈ ప్రైస్ అలా మెయింటైన్ చేయండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ చాలా మంది ఆఫీస్ చుట్టుపక్కల ఆఫీస్ వర్క్ చేసేటోళ్ళు అండ్ స్టూడెంట్స్ ఎక్కువ మంది వస్తారు.
చాలా లాంగ్ నుంచి వస్తారు. పెందుర్తి గాజువాక నుంచి కూడా వస్తారు.
ఎక్కడ
పెందుర్తి, గాజువాక, అనకాపల్లి, విజయనగరం నుంచి కూడా వస్తారన్న మన దగ్గర.
అంటే లైక్ ఈ చుట్టుపక్కల కాలేజీలు ఎక్కువ ఉంటాయి కదా, కాలేజ్ స్టూడెంట్స్ అండ్ మెయిన్గా వర్క్ చేసేటోళ్ళకి 120 రూపీస్కి లంచ్ టైంకి ఒక మంచి బిర్యానీ దొరుకుతుందంటే ఈ ప్లేస్కి వచ్చేస్తారు. సో ఈ ప్లేస్కి అలా క్రేజ్ ఉంది అండ్ దాంతోపాటు ఇంకా చాలా ఓపెన్ అయ్యాయి, బట్ ఈ ప్లేస్ క్రేజ్ ఈ ప్లేస్దే. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక 1.5 year back, 2 years back ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ తర్వాత మధ్యలో ఒకసారి టేస్ట్ చేశా, బట్ ఈ రోజు అంటే లైక్ టేస్ట్ మారుతూ వచ్చింది కానీ అక్కడ డిసప్పాయింట్ చేయలేదు. 120 రూపీస్కే కంప్లీట్ వర్త్ అనిపించింది. సో ఓకే అన్న, ఇంకా కొత్త బ్రాంచెస్ ఏమైనా ఓపెన్ చేస్తే మాత్రం కంగ్రాచులేషన్స్ ముందుగానే. ఇంకా టేస్ట్ ఇలా మెయింటైన్ చేయండి, ఇంకా మేము కూడా వ్లాగులు చేస్తూ ఉంటాం. ఓకే, మీలో ఎవరైనా ఇక్కడ ఆల్రెడీ బిర్యానీ ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ మీరు ఫ్రీక్వెంట్ గా ఎక్కడ తక్కువలో మంచి బిర్యానీ తింటున్నారో కూడా కింద కామెంట్ లో చెప్పండి. సో అదిగా ఈ సంగతి ఈ రోజుటి బడ్జెట్ బిర్యానీ స్పాట్. ఇంకా చాలా చాలా బడ్జెట్ బిర్యానీ స్పాట్స్ ఉన్నాయి, మీకు కూడా ఏమైనా తెలుసుంటే కింద కామెంట్స్ లో చెప్పండి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. అండ్ దాంతోపాటు మీ మీ సిటీస్ లోని కూడా దగ్గరలో మంచి బడ్జెట్ బిర్యానీస్ మంచి టేస్ట్ మంచి అండ్ క్వాంటిటీతో ఇస్తూ ఉంటారు కదా, అవి కూడా కింద కామెంట్ చేయండి. ఆ ఊరు వచ్చినప్పుడు కూడా డెఫినెట్ గా ఎక్స్ప్లోర్ చేస్తాను.
120 రూపీస్కి అయితే నాకు ఈ బిర్యానీ కంప్లీట్ గా వర్త్ అనిపించింది. ఇంకా ఎలాంటి బడ్జెట్ బిర్యానీ స్పాట్స్ చాలానే ఉన్నాయి, అవన్నీ కూడా మెల్లిమెల్లిగా ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.